We are eager to hear your insight and guidance.
లేట్గా వస్తారన్నారు. కాబట్టి సార్ మాట్లాడిన.
Sir, thank you so much from our management. So Chandrababu Naidu garu inaugurate
ఇప్పుడు ఈరోజు ఒక కళాశాలకు వచ్చి, ఒక పాలిటెక్నిక్ కళాశాలకి, అంటే మీరు చదివేది వేరు, మా ఉద్యోగాలు వేరు, అయినా మీ కళాశాలకు వచ్చి ఒక జిల్లా స్థాయి అధికారులు, ఒక రాష్ట్ర స్థాయి అధికారులు వచ్చి కొన్ని విషయాలు చెప్పవలసినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందనేది మనం అందరం గమనించాలి. మనం ఆది కాలం నుంచి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కాలంలోకి వచ్చేసాం. ఈ కాలంలో ఇప్పుడు పరిస్థితి ఏంటంటే, ఒక విద్యాలయం నడవాలి అంటే తప్పనిసరిగా అక్కడ పోలీసు భద్రత అనేది, పోలీసు అవగాహన అనేది తప్పనిసరి అయిపోయింది. ఎందువలన అంటే, ఫస్ట్ మేము కళాశాలలోకి ఎప్పుడు ప్రవేశించామంటే, మాకు అప్పటి వరకు లేదు. మేము 86 వరకు మేము చదువుకున్నటువంటి విద్యార్థులు, తర్వాత ఉద్యోగాల్లో ప్రవేశించాం. 96కి మనకి ర్యాగింగ్ అనే మహమ్మారి ఈ కాలేజీల్లోనూ హై స్కూల్స్ దగ్గర నుంచి మొదలైంది. అది జూనియర్స్ సీనియర్స్ని ఏడిపించడం అనేది, అది ఒక రావణ కాష్టంలాగా రగులుతున్నటువంటి సమయంలో దేశమంతా కూడా కంగారు పుట్టించేటువంటి పరిస్థితి. అప్పుడు 1996లో మనం ర్యాగింగ్ యాక్ట్ అనేది తెచ్చుకోవడం, మరలా కళాశాలలో కూడా పోలీసులు పరిగెట్టడం, మాతో పాటు మీ అందరూ పరిగెట్టేటట్టు చేయడం, చాలా వరకు మనం దాన్ని నిర్మూలించగలిగాం ర్యాగింగ్ అనేది. సో తర్వాత వచ్చిన మనకి కళాశాలకు సంబంధించినటువంటి, అంటే మన కోర్ గ్రూప్ ఉంటుంది, ఎక్కడ ఎఫెక్ట్ అవుతుంది, ఒక జబ్బు వస్తే వీడికి ఎఫెక్ట్ అవుతుంది, లేకపోతే ఇది వస్తే వీడికి ఎఫెక్ట్ అవుతుంది. ఈరోజు మనకి సమాజం అంతా కూడా తల్లడిల్లిపోయేటువంటి అంశం ఏంటంటే, జాగ్రత్తగా వినండి మీరంతా కూడా ఒక్కొక్క కుటుంబంలో నుంచి వచ్చిన వాళ్ళందరూ, మనకి క్రైమ్ అగెనిస్ట్ ఉమెన్, ఆడవారి మీద అఘాయిత్యాలు. దీనికోసం మొత్తం సమాజమే నష్టం చేకూర్చేటువంటి పరిస్థితులు వచ్చేసినాయి మనకి. దానికి కూడా రీజన్స్ ఏంటంటే, మనకి కృతాయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, అప్పుడు ధర్మం ఉండేది. ధర్మం కోసం యుద్ధాలు జరిగినాయి. ధర్మం అనేది మెయిన్ కాన్సెప్ట్ అండి. సత్యం, రెండోది సత్యం, ట్రూత్.
తర్వాత మన ఆధునిక కాలం కలియుగం వచ్చిన తర్వాత ఏమైందంటే మనం రాసేసుకుంటున్నాం. ఇంత చదివేస్తాడు, ఏదో పాలిటెక్నిక్ చదివేసిన తర్వాత మళ్ళీ ఇంజనీరింగ్ చదివేసి, ఇంజనీరింగ్ చదివిన తర్వాత మళ్ళీ ఐఐటిలోకి వెళ్ళిపోయి, ఐఐటి నుంచి మళ్ళీ లాకి వచ్చేసి, మళ్ళీ లా చదివేసి, ఆడు బుర్రంత వాసిపోయిన తర్వాత ఏదో రాసేస్తూ ఉంటుంటాడు. అలా మనం రాసుకున్నాం. గొడవలు జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి, లా అండ్ ఆర్డర్ని ఎలా మెయింటైన్ చేయాలి, ఎన్నిటి ప్రాధాన్యతోటి 1860లోనే లార్డ్ మెకాలే గారు, బ్రిటిష్ లార్డ్, ఒక యాక్ట్స్ రాశాడు, ఐపీసీ, సిఆర్పిసి, ఇండియన్ ఎవిడెన్స్. మనం స్వాతంత్రోద్యమ పోరాటంలో పడి వాళ్ళతోటి పోరాడి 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 మనం, కానీ అది చట్టంలో పొందుపరిచి అంత బలంగా లేవు. సో ఆయన రాయలేదు. 1850లోకి వచ్చేటప్పటికి మనం రాజ్యాంగాన్ని అమలు చేసుకున్నప్పుడు ఇది కూడా అమలు చేశాం కాబట్టి అది లేదు. ఆ భర్త భార్యను కొడితే కేసు ఏం లేదు, మామూలు కేసే. సో తర్వాత ఏం చేశారంటే అబ్బబ్బో ఇవన్నీ ఆ మానసిక రుగ్మత కనుకుంటే వాయరిజం అని ఉంటే, అలాగే స్టాకింగిజం అని ఉంటుంది. స్టాకింగ్ అంటే ఒక మహిళ వెంటబడతాడు, ఏం చేయడు అమ్మాయిని కూడా కాదు. అప్పుడు శిష్యరికంలో, ఇప్పుడు అలా కాదు, ఒక బటన్ అలా నొక్కితే మీకు వేదాల కాలం నాటి నుంచి నేటి కాలం వరకు, ఆది కాలం నుంచి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దాకా మీ ఎదురుగుండా తెచ్చిపెడుతుంది. మీరు చాలా విజ్ఞానాన్ని పెంచుకోవచ్చు. ఓన్లీ మీ సబ్జెక్ట్ ఒకటే కాదు, మీ ఏదో ఒక 3, 4, 5, 6 సబ్జెక్టులు ఉంటాయి మీకు, 10, అవే మీకు పెద్ద బ్రహ్మాండం లేక దాంట్లోనే పెద్ద ఏదో ఆ స్కోరింగ్ ఏదో పాయింట్స్ 7 point, 8 point, 9 point, ఇదంతా కూడా ఓన్లీ మిమ్మల్ని 60% మిమ్మల్ని మంచిగా చూపిస్తుంది. మిగతా 40% కూడా లోక జ్ఞానం తెలుసుకోవాలా. ఎటువంటి వ్యసనాలకి మనం పోకూడదు. ఇవి కనుక మీరు కరెక్ట్గా ఒక క్రమశిక్షణ కలిగినటువంటి విద్యార్థిగా కనుక మీరు విద్యను నేర్చుకుంటే అది మీ లైఫ్ని, మీ జీవితాన్ని, మీ పక్క వాళ్ళ జీవితాన్ని, మీ కుటుంబాన్ని కూడా బాగు చేస్తుంది. మానసిక శాస్త్రం, సైకాలజీ అనే సబ్జెక్ట్ని చదవండి మీరు అందరూ కూడా. అందరికీ అవసరం ఇప్పుడు ఇది. ఈరోజు ఇంతకుముందు అవసరం లేదు సైకాలజీ సబ్జెక్టు. మన నాన్నో లేకపోతే మా అమ్మో లేకపోతే మన పెదనాన్నో చిన్నాన్నో తాతో గ్రాండ్ ఫాదర్ ఎవరో ఒకరు చెప్పేవారు, ఎవరైతే తప్పురా అనేవారు, మనం పాటించేవాళ్ళు. ఇప్పుడు అది లేదు, ఇది తప్పురా అని చెప్తే అన్ని లెప్పగా కొడుతున్నాం ఒకటి.
ఎస్పీ గారికి, అదేవిధంగా కళాశాల ప్రిన్సిపాల్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి మహిళా సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి, అదేవిధంగా మన 3 టౌన్ సిఐ గారికి. అంటే మేము ఎందుకు చెప్తున్నామంటే వీళ్ళందరూ మీ ఏరియాలో ఉన్నటువంటి ఎస్ఐలు, సిఐలు. వారు సిఐ గారు మన 3 టౌన్ ఏరియా, మీ ఇప్పుడు ఏదైతే కాలేజీ ఏరియాలో కానీ ఈ 3 టౌన్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉన్నటువంటి, నేను డిఎస్పి ఈ మొత్తం ఏలూరు సబ్ డివిజన్ కింద. So my dear friends, good morning to all.
Very good, చాలా సంతోషం. ఈరోజు మా ముందు మేము మీ అందరికీ వచ్చి ఈ రకంగా మిమ్మల్ని కలుసుకోవటం. ముఖ్యంగా ఏంటంటే సార్ చెప్పాడు ఇందాక మీకు అందరికీ చాలాసేపు. నేనేం చెప్తున్నానంటే, ఓకే, ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ అందరూ కూడా టెక్నికల్గా ఇప్పుడు కొంచెం టెక్నాలజికల్గా వచ్చిన వాళ్ళు, అంటే పాలిటెక్నిక్ అంటే టెక్నికల్, ఇప్పుడు అంతా కూడా సమాజం అంతా టెక్నికల్గానే వెళ్తూ ఉంది ప్రతిదీ కూడా. ఇందాక సార్ చెప్పాడు, చదువులతో పాటు లోక జ్ఞానం కూడా పెంచుకోవాలి. కానీ చుట్టుపక్కల ఇప్పుడు మీరందరూ కూడా నాకు తెలిసి ఫస్ట్ ఇయర్ వాళ్ళు బిలో 18 ఇయర్సే, 17 ఇయర్స్ ఫస్ట్ ఇయర్ అంటే. సో ఆ చిన్నపిల్లల మీద అత్యాచార నిరోధక చట్టంలో అక్కడ సినిమాటిక్గా లాస్ట్లో ఎండ్ చేశారు, కానీ రియల్ లైఫ్లో చాలా తీసుకుని చూపించాడు, కోర్టు అంటే ఏంటి, అక్కడ ఏం జరుగుతుంది, ఎట్లాగా ఏంటి అని. So my dear friends, don't be take silly, that is very very important. కష్టం మీరు ఆ సినిమాలో చూపించినంత ఈజీగా ఉండదు. లాయర్ని పెట్టుకోవాలంటే ఎంత డబ్బు అవుతాయో, ముఖ్యంగా ఈ కేసులో 20 సంవత్సరాలు జైలు శిక్ష పడుతుంది. మీరేదో ఆకతాయితనంగా సిల్లీగా చిన్నపిల్లలతో బిహేవ్ చేస్తే దాని పర్యవసానం అంత దూరం తీసుకెళ్తుంది. సో మగపిల్లలు క్లియర్గా చెప్తున్నాం, ఇందాక కూడా సార్ చెప్పాడు, ఆడపిల్ల తోటి ఎలా మెలగాలనేది మగవాళ్ళు నేర్చుకోండి. ఆకర్షణకు లోనై మీరు ఇప్పుడున్న టీనేజ్ ప్రకారం ఏముందలే ఏమవుతుంది అనుకోవద్దు. చట్టాలు చాలా బలంగా ఉన్నాయి, మిమ్మల్ని ఎవరు సపోర్ట్ చేయరు, మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ఎవరు కూడా కొన్ని రోజులు చూస్తారు, కానీ ఇప్పుడు వాళ్ళు చదివించగలుగుతారు, కానీ మిమ్మల్ని మీరు పోలీస్ స్టేషన్లో కోర్టులు ఇరుక్కుంటే ఎంతమందికి తీసుకొస్తారు బెయిళ్ళు గెయిళ్ళు. పిల్లలకి నువ్వు నడుచుకుంటూ వెళ్తున్నావు, నువ్వు కనుక రోజు ఎంటబడి ఏమనో అలా నడుచుకుంటూ వెళ్తే స్టాకింగ్ చేస్తేనే నేరం, ఆ కేసు పెడితే చాలు. ఆ అమ్మాయి నడుచుకుంటూ వెళ్తా నీ వలన భయం కలిగింది, నువ్వేదో వికృత చేష్టలు చేయగానే భయం కలిగింది, ఒక్క రిపోర్ట్ ఇస్తే నువ్వు ఆ రోజుతోటి నీకు పోలీస్ స్టేషన్లో నీ మీద ఒక కేసు రిజిస్టర్ అయిపోతుంది. అందుకనే చెప్తున్నా, ముఖ్యంగా లేడీస్ కేసుల్ని ప్రప్రదంగా ఒక మహిళా పోలీస్ స్టేషన్ పెడతంతో పాటు ఒక యాప్, శక్తి యాప్ అని ఇచ్చాం. ఎందుకు? శక్తి యాప్ మీరు డౌన్లోడ్ చేసుకొని మీరేం ఫోన్ కూడా చేయగలరు, 3 times షేక్ చేస్తే చాలు, పోలీసు మీ దగ్గర ఉంటారు ఆ యాప్ ద్వారా. సో అంత రక్షణ కల్పిస్తున్నాం మీకు. పోలీసులు అనే కాకుండా ప్రభుత్వము అన్ని రకాలుగా ఆడవాళ్ళకి చాలా ఇబ్బందులు ఉన్నాయి అని ఒక ఉద్దేశంతో ఇన్ని చట్టాలు సార్ ఇందాక చెప్పారు కదా, ప్రత్యేకంగా 498A అని ఐపీసీలో, ఇప్పుడు దాన్ని మార్చి బిఎన్ఎస్ అని మనకి భారతీయ న్యాయ సన్నిహిత అని చెప్పి పెట్టారు. కాబట్టి మీకు ఈ చట్టాలు మీ మైండ్ లోడ్ చేయాలని మేము రాలా, చట్టం గురించి చెప్పట్లా, కామన్ సెన్స్ ఉండాలి. మనం చేసే పని ఏంటి, మనకిచ్చిన టాస్క్ ఏంటి, మన తల్లిదండ్రులు మనల్ని ఎందుకు ఇక్కడ దాకా తీసుకొచ్చారు, ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంత బాగుంది. ఇప్పుడు దాకేంటి తల్లిదండ్రుల సంరక్షణలో పెరుగుతారు. ఇప్పుడు నెమ్మదిగా రెక్కలు స్టార్ట్ అయినాయి స్లోగా, నెమ్మదిగా రాగానే కొంచెం మీకు తల్లిదండ్రులు శత్రువుల్లా కనపడుతుంటారు. ఎందుకు? మీ బిహేవియర్ చేంజెస్ కనపడతాయి. కొంచెం ఎక్స్ట్రా ఎక్స్ట్రా అనమాట యాడింగ్ చేసుకుంటాం. 10th class దాకా ఒక సెట్టింగ్, ఇంటర్మీడియట్కి వచ్చేసరికి సెట్టింగ్స్ మారిపోతాయి రకరకాలు. ఎందుకంటే ఇక్కడ రాగానే రకరకాల వ్యక్తులు, రకరకాల పరిచయాలు, మీకు స్కూలింగ్లో ఉండే దానికి కాలేజీకి వచ్చేదానికి మారుతుంది. సో డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ మారిన క్రమంలో కొంతమంది మీ ఫ్రెండ్స్ని అలవాటు చేసుకునేటప్పుడు మంచివాడిని చూసుకుంటారు. అందరూ కూడా, నేనైనా నువ్వైనా ఎవరైనా మంచివాడిని చూజ్ చేసుకుంటాడు. కానీ చెడ్డ స్నేహితుడు మంచి స్నేహితుడు ఉండడు. స్నేహితుడు స్నేహితుడే. ఆడి అలవాటు ఏంటో ఐడెంటిఫై చేసుకోండి. వాడు గంజాయి తాగేవాడితో నువ్వు తిరిగావు అనుకో, నువ్వేమైపోతావు? సర్వనాశనం అయిపోతావు.
చూడండి, గర్ల్స్ అనేసరికి ఇలా పట్టుకుంటారా? ఫ్రెండ్ ఉంటే ఎవరైనా వచ్చి ఇలా పట్టుకోవడానికి ట్రై చేసినప్పుడు గర్ల్స్ అనేసరికి ఏం చేస్తారు? ఎవరి బాడీ అయినా సరే మన బాడీ టచ్ అవ్వకుండా ఉండడం కోసం మీ హ్యాండ్స్ తో మీరు ఇలా ప్రొటెక్ట్ చేసుకుంటారు, అవునా? ప్రొటెక్ట్ చేసుకుంటారు కదా. చూడండి, అవతల వాళ్ళ బాడీ మనం టచ్ అవ్వకుండా ప్రొటెక్ట్ చేసుకుంటారు. సో ఇలా ప్రొటెక్ట్ చేసుకున్నప్పుడు చూడండి, మీ హ్యాండ్స్, మీ ఫింగర్స్ ఉన్నాయి కదా, ఈ ఫింగర్స్ ఇలా కళ్ళల్లో పొడిచి ఎస్కేప్ అయిపోయింది. ఈజీగా ఉందా? చూడండి ఒకసారి చైన్ స్నాచింగ్ గురించి సార్ వాళ్ళు చెప్పారు కదా, చైన్ స్నాచింగ్ చేయడానికి ఇలా ఎవరైనా ప్రయత్నించినప్పుడు లాగుతారు కదా, ఆ టైంలో మీరేం చేస్తారు? వదిలించుకోవడానికి ట్రై చేస్తారు, లేదా మీ చైన్ మీరే, ఎందుకంటే గోల్డ్ కాబట్టి మీ చైన్ మీరే పట్టుకొని కిందకి అంటుంటారు, అవునా? అమ్మో నా బంగారం అని చెప్పేసి మీరు పట్టుకొని ఎవరైతే దొంగ లాగడానికి ట్రై చేస్తారో వాడికి హెల్ప్ చేస్తారు మీరు. ఎందుకంటే కిందకి ఇలా పట్టుకోవడం వల్ల మీకు తెలియక ఏంటంటే కిందకి అంటుంటారు, అవతల వ్యక్తి కిందకి లాగుతూ ఉంటాడు, ఈజీగా తెగిపోతుంది. సో ఆ టైంలో చూడండి, ఈజీగా ఇలా పట్టుకున్నారు, మీరు ఏం చేయవసరం, మీ టూ హ్యాండ్స్తో ఇలా అంటే చాలు, ఓకేనా? ఈజీగా ఉంటుంది. ఇలా పట్టుకొని మీరు పోలీస్ స్టేషన్ వరకు తీసుకెళ్ళవచ్చు. ఏమించారు కదా, వీడియో కనపడుతుంది. ఓకే, అలా గట్టిగా పట్టుకున్నప్పుడు ఒక లెగ్ బ్యాక్ చేసిన పైకి గట్టిగా వచ్చిందా? సేమ్ అలా లెగ్ పట్టుకో, మీ హ్యాండ్స్ ఉన్నాయి కదా,
ఖచ్చితంగా బాగుంటుంది. ఆ డిసిప్లిన్ లేకపోతే ఆ ఊరు ఎంత ఇదైనా, లేకపోతే ఆ ఊరు ఎంత డబ్బున్న ఊరైనా, లేదా ఎంత తెలివైనైనా, అక్కడ ఎటువంటి డిసిప్లిన్ లేకపోతే దాన్ని చాలా వింతగా చూస్తారు. మన చదువైనా మన ఉన్నటువంటి డిసిప్లిన్ అంటే గౌరవిస్తారు జనం కూడా. మన క్రమశిక్షణ, మనం తెలివితేటలు కాదు, ఇది అన్ని తెలివితేటలు ఉంటే ఏదో తప్పు పని చేస్తే ఊరినే తీసేస్తారు. ఆడు ఎందుకు ఆయన అన్ని తెలివితేటలు ఉంటే 65 పిల్లలు కాకుండా అలా చేసేయని చెప్పండి. కాబట్టి దయచేసి కొంచెం డిసిప్లిన్గా మీరు మీ సెల్ఫ్ డిసిప్లిన్ పెంచుకొని, సార్ చెప్పారు అన్నిటికీ కంట్రోల్లో ఉండి అన్ని చేయకూడదు అంటే ఏముండాలి? ఒకే ఒకే అంతే కదా, అన్నిటికీ డిసిప్లిన్, సెల్ఫ్ డిసిప్లిన్, దాన్ని క్రమశిక్షణ అంటారు, అంతే కదా. దానికి చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి, దాని పద్య రూపంలో చెప్తాను. ఎంత చదువు కలిగిన రసజ్ఞత ఎంచుక సాగకున్న నా చదువు నిరర్థకంబు, గుణ సంయుతులెవ్వరు మెచ్చరెచ్చటం, మంచి కూర నలపాకము చేసినైన నన్ను మున్పొదరడి నుప్పులేక రుచి పుట్టగా నిలిచినడయ్య భాస్కరా. అర్థమైందా? అర్థం కదా? నేను క్లియర్గా చెప్పాను కదా. ప్రసిద్ధి అంటే ఏంటి? ఎంత ఒక వంట చేయడంలో ప్రసిద్ధి ఎవరు? నలపాకం నలుడు. ప్రపంచ మన పురాణ ప్రకారం కానీ మన ఇండియన్ ప్రకారం కల్చర్ ప్రకారంగా అత్యంత నలపాకం అంటారు. నలపాకం అంటే నలుడు చేసేటువంటి ఆ వంటకి ఎవరు చేయలేడు. అటువంటి వంట చేసినోడైనా అందులో ఆ రుచి రావాలంటే ఉప్పు వేయాలి కదా. ఆ ఉప్పు లేకపోతే అది వేస్ట్, తప్పుగా ఉంటుంది అని చెప్పడం కోసం దాని ఎగ్జాంపుల్గా చెప్పాడు. అంటే సింపుల్గా చెప్తున్నాం అన్నమాట. అంటే దాన్ని బట్టి మనం దానికి ఉన్నటువంటి ఇంపార్టెన్స్, దాని డిసిప్లిన్ ఉంటుంది. ఆ డిసిప్లిన్, సెల్ఫ్ డిసిప్లిన్ లేకపోతే అన్నింటికి మనం వ్యర్థం అవుతుంది. ఓకేనా? Thank you.